హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మేము సంక్రాంతి కోసం పెద్దలను చూపించాలనేసి కూడా అలాగే అయితే కొనుక్కున్నాము, షాపింగ్ అయితే చేసాము. ఈరోజు పొద్దున్న వెళ్ళాము, షాపింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే చూపిస్తున్నాను, ఇదిగోండి మా గీతమ్మది, నాది, మళ్ళీ వచ్చేసి కుమారిది తీసుకున్నాము. మల్లిక డ్రెస్ క్లాత్స్ ఈ షోరూంలో అయితే మేము శ్రీకాకుళం వెళ్ళి అయితే తీసుకున్నాము. అవి ఏమేమి తీసుకున్నాము, ఎలాంటివి తీసుకున్నాము అనేది అయితే కుమారి నేనైతే పరిచయం చేస్తాను.
ఇది పాపది, మీది ఉంది బావా.
పాపది నాదే. చూడండి ఫ్రెండ్స్, మా పాప జీన్ ప్యాంట్ అయితే ఎలా ఉందో. అలాగే ఇన్నరు టీ షర్టు, దాని మీదకి ఇది జీన్ షర్ట్ అండి. ఇలాగా ఇలా వస్తుంది, ఇంకో ఇలా వస్తుంది. ఎప్పుడు రొటీన్గా క్లాత్స్ అంటే ఫ్రాగు, మళ్ళీ లాంగ్ మిడ్డీలు ఇలాంటివి తీసుకుంటున్నానండి. నాకు ఎందుకో ఈసారి అయితే ఇలా తీసుకోవాలని అయితే అనిపించింది. చూడండి, ఇదిగోండి ఇలాగైతే తీసుకున్నాము. దీని మీదకి పాప ఏమొచ్చేసి షూస్ తీసుకున్నాను అనేది అన్నది, ఒప్పలేదు అల్లరి పిల్ల. ఇదిగోండి, అటు చూపించు, అటు చూపిస్తే నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, 17 నెంబర్ అంట గీత. చూడండి, దీని మీదకి ఇలా వస్తుంది, బాగుంటుంది. మొత్తానికైతే మా బడ్జెట్లోనైతే గీతంకైతే ఇగోండి మొత్తం షూస్తో సహా బట్టలు మొత్తం A to Z మొత్తం 200 తక్కువ అండి, 3000 రూపాయలు గీతంకి అయింది. ఒక్కనొక్క పిల్ల కదండి, ఏదో మా బడ్జెట్కి తగ్గ అలా తీసుకున్నాము.
మగపిల్లలు లేరు కదా,
మగపిల్లలు లేరు కదా, ఇంక దీన్నే మగపిల్లలుగా ఇలాంటి డ్రెస్సులు తీసుకుంటున్నాము. అందులో కొంచెం పెరిగింది కదా తల్లి. చూడండి మా గీతం మా గోరెంట్ పెట్టుకుంది, చూడండి ఎంత బాగా పెట్టుకుందా. అలాగే కాలు కూడా పెట్టుకుంది. లేకు అమ్మ, అత్త వీడియో చూస్తే, హైదరాబాద్లో ఉంది కదా అత్త, వీడియో చూస్తుంది. వాళ్ళ ఇల్లు చూడు ఎలాగ టైల్స్ పెట్టేస్తున్నాం. అవునండి, ఇంకొకటి ఏంటంటే మా ఇంటి దగ్గర చూపించవచ్చండి. ఇది మా అక్కల ఇల్లు, మీకు తెలిసి విషయం.
అక్కడైతే
ఎందుకంటే అక్కడ మాకంతా ఇరుకండి, మాది చిన్న ఇల్లు, అందుకని చెప్పేసి అయితే నేను అక్కడైతే చూపించలేదండి. ఇక్కడ తీసుకొచ్చుకొని ఇలాగ చూపించుకోవడానికి బాగుంటది కదా అని చెప్పేసి పదా మన అక్కల ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి. వాళ్ళ అక్కలు హైదరాబాద్లో ఉంటారు కదా, మళ్ళీ పండగలకి వస్తారు, రేపు దిగుతారేమో వాళ్ళు. నెక్స్ట్ ఇంకోటి చూపించుకో మరి.
మీది ఉంది బావా.
ఇగోండి నాది, నా డ్రెస్సు. నేనైతే ఎప్పుడు సింపుల్గా ఉంటాను. ఇగో అమ్మగారు లేరా, మన
ఇక్కడ దిగింది.
ఎవరు కుమారి వచ్చేసి బావా ఇది తీసుకోండి ఇది తీసుకోండి అనుకొని పట్టుపట్టిందండి.
బ్లాక్ షర్ట్ లేదన్న.
మరి బ్లాక్ షర్ట్ లేదని చెప్పేసి పట్టుపట్టింది. ఇది కాటన్, ఇది కాటన్ జీను ప్లస్ ఇదేమొచ్చేసి మంచి క్లాత్ అండి. నాది ఎక్కువ కాదండి, ఇది 1200, ఇదేమొచ్చేసి 1400 అండి, అంతే నాది. ఇగో ఇది, ఇవ్వండి షర్ట్ అయితే బాగుంటుంది, మంచి క్లాత్స్ బాగుంది. మల్లికా షోరూంలో అయితే చాలా బాగుంది. ఇగో ఇవి నాది. షాపింగ్ అయితే మంచి బాగా చేసుకుందాం మొత్తానికైతే. తీకు మరి తీ.
బావా బిల్లు పడిపోయింది.
ఏంటి? ఉన్నది ఉన్న తర్వాత చూడు. నిలబడు. ఇదిగోండి ఇది కుమారి డ్రెస్సు, ఆల్రెడీ సైజ్ చేసింది.
చేతులు కూడా
వచ్చినంటే అరగంటలో సైజ్ చేసిందండి. షాపింగ్కి వెళ్ళి వచ్చాము, అలాగే ఇంటి పక్కనే ఉంటారు టైలర్ అమ్మగారు, సైజ్ చేస్తారు.
చేతులు కూడా వేయించారు.
చేతులు కూడా వేయించేసింది, సైజ్ చేయించేసిందండి. చూడండి ఎంత బాగుందో. నాకైతే నచ్చిందండి, మరి మీకు నచ్చిందో లేదో తెలియదు. ఇది నీది, ఇది నువ్వు ఇలా పట్టుకో. అమ్మో టీ షర్ట్ నీదే. తెల్ల టీ షర్ట్ మాయ కట్టుకో, నీటి చూసుకోవాలి. మళ్ళీ హైదరాబాద్ నుంచి అయితే మా అక్క అయితే 2 డ్రెస్సులు తెస్తానని అయితే ఫోన్ చేసిందండి. గీతంకే ఎక్కువ బట్టలు, మాకైతే తక్కువే, ఎందుకంటే వాళ్ళ అత్త బాగా చూసుకుంటుంది, సొంత బిడ్డలా చూసుకుంటుంది దాన్ని అయితే గీతంకైతే. ఇదిగోండి మనం ఇప్పుడైతే తమిళనాడు గురించి అయితే పద కుమారి, తమిళనాడు గురించి అయితే మనం ఫోటో దిగుదాం పద పద నాన్న. ఇలా పట్టుకోరా బంగారం, ఇలా పట్టుకో, నీకు ఇచ్చాను కదా నీట్గా, ఇక్కడ పట్టుకో, దాన్ని వదిలే, ఇలా పట్టుకో. ఇదిగోండి బట్టలు అయితే చూస్తున్నారు కదా, మా షాపింగ్ అయితే ఇదేనండి. మా ఉన్న బడ్జెట్లో అయితే మేమైతే తీసుకోగలిగాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద దించు, మొహం కనిపించదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం చెప్పమ్మా, అందరికీ నమస్కారం చెప్పు. ఒక చేతితో గోరెంట్ ఉంది, నమస్కారం పెట్టలేకపోతుంది గీతమ్మ. మరి ఉంటామైతే, బాయ్.